హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే Germany వింతలు విశేషాలు, అవి మీతో కూడా షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. సో Germany లో వింత విశేషాల గురించి మాట్లాడుకుందామని నేను మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. సో అందులో ఫస్ట్ ఏంటంటే అకామిడేషన్ అనమాట. మనము ఇక్కడ ఎక్కడైతే ఉంటున్నామో ఆ ప్లేస్లో ఫస్ట్ మనము రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. సిటీ రిజిస్ట్రేషను, ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు అనేసి మొత్తం డీటెయిల్స్ మనము రిజిస్టర్ చేయించుకోవాలి. Then మన ఇంట్లో ఏదైనా పెట్ మనము పెంచుకుంటున్నాము అని అంటే సో దానికి కూడా మనము రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అండ్ దానికి ట్యాక్స్ కూడా పే చేయాలండి ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ రిలేషన్షిప్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి Germany లో. యాక్చువల్లీ ఎలా ఉంటాయంటే step mother, step father, step మదర్కి సన్, కజిన్స్, సో ఇలాంటి రిలేషన్స్ ఇక్కడ నార్మల్ అనమాట. కామన్గా అందరూ ఇంట్లోనే మస్ట్గా ఉంటారు. ఏదో 1 or 2 persons తప్ప మిగతా వాళ్ళు అన్నిట్లో అలాగే ఉంటారండి. ఇది నాకు ఎలా తెలుసు అని అంటే పిల్లలకి స్కూల్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు అడ్మిషన్కి సో ప్రతి ఫామ్లో స్టెప్ పేరెంట్స్ దగ్గర step mother, step father and guardian ఉన్నారండి. సో ఇక్కడ అలా పక్కన అడుగుతుంటే వాళ్ళు చెప్పారనమాట, ఇక్కడ అందరూ ఆల్మోస్ట్ అలాగే ఉంటారు అనేసేసి. సో అదొకటి నాకు <laughs> వింత అనిపించింది. మనకైతే ఒక అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడు పేరెంట్స్ డీటెయిల్స్ అనే ఉంటుంది, ఫాదర్ మదర్ అని. ఇక్కడ step father, step mother, guardian అవి ఉన్నాయన్నమాట. అదొకటి.
అండ్ ఇక్కడ
ఇక్కడ గవర్నమెంట్ పిల్లలకి ఒక ఫెసిలిటీ కలిగిస్తుందండి. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషను పిల్లలకి. అండ్ పిల్లలకి మంత్లీ మనకి 250 నుంచి 300 యూరోస్ వరకు గవర్నమెంట్ మనకి ప్రతి ఒక్క చైల్డ్కి ఇస్తుందండి ఇక్కడ గవర్నమెంట్. ఇంకోటి ఇక్కడ అనిపించింది ఏంటంటే ఇప్పుడు ఏదైనా వస్తువు మనకి అవసరం లేదంటే మనం ఆ వస్తువుని తీసుకెళ్ళి పడేస్తాం. కానీ ఇక్కడ వాళ్ళు అలా చెయ్యరండి. ఇక్కడ వాళ్ళు ఈ వస్తువు మనకు అవసరం లేదు కదా, మేబీ వేరే వాళ్ళకి ఏమన్నా అవసరం ఉండొచ్చు అనేసి ఆ వస్తువు తీసుకెళ్ళి అపార్ట్మెంట్ కిందో లేకపోతే ఇంటి బయట స్ట్రీట్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేస్తారనమాట. సో ఎవరికైనా అవసరం ఉండే వాళ్ళు ఆ వస్తువు అక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చు, ఇక్కడ పడేయరు. ఏ వస్తువు అయినా సరే మనకు అవసరం లేకపోతే వేరే వాళ్ళకి అవసరం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ వస్తువుని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తారు వీళ్ళు. మా ఏరియాలో నేను వచ్చిన కొత్తలో చాలాసార్లు జరిగింది. నేను అదే అనుకునేదాన్ని, ఎందుకు వీళ్ళందరూ ఇలా కింద పెట్టేస్తున్నారు, అవసరం లేకపోతే పడేయొచ్చు కదా అనేసి. కానీ అప్పుడు చాలామంది చెప్పారనమాట, ఇలా ఎవరికన్నా అవసరం లేకపోతే ఇలా తెచ్చి కింద పెడతారు, అవసరం ఉన్న వాళ్ళు ఆ వస్తువుని తీసుకొని వెళ్తారు అనేసేసి.
తర్వాత ఇక్కడ సెక్యూరిటీ ఉండరండి. అది ఇండివిజువల్ హౌస్ అయినా సరే అండ్ అపార్ట్మెంట్ అయినా సరే ఇక్కడ సెక్యూరిటీ ఉండరండి. వాచ్మెన్స్ అలా ఏముండరు. ఇక్కడ మనకి ఆ సెక్యూరిటీ లాక్ ఉంటుందన్నమాట. అది మనకే ఇస్తారు. కీ ఆర్ పాస్వర్డ్ ఏదో ఒకటి ఉంటుంది. సో అది మనం సేఫ్గా ఉంచుకోవాలన్నమాట. సో ఆ మెయిన్ డోర్కి ఆ మెయిన్ కీతో ఓపెన్ are పాస్వర్డ్తో ఓపెన్ చేస్తేనే మనం లోపలికి రాగలము. సో అలాంటి సెక్యూరిటీ సిస్టమ్ ఇక్కడ ఉందన్నమాట. అండ్ ట్రాన్స్పోర్టేషన్కి వచ్చేస్తే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ చాలా బాగుంటుందండి. చాలా ఈజీ యాక్సెసిబిలిటీగా ఉంటుంది మనకి. ఇక్కడ ఇన్ని ఇల్లులు ఉన్నానండి నేను ఇప్పుడు దాకా ఇక్కడ అబ్జర్వ్ చేయని విషయం ఏంటంటే ఇక్కడ బోర్ ఉండదండి. బోర్ అనేది అండ్ మనము ఇల్లు కట్టుకునేటప్పుడు ముందు వాటర్ సోర్స్ ఎత్తుక్కుంటాం కదా, సో బోరో ఏ మోటారో ఏదో ఒకటి వేయడానికి. కానీ ఇక్కడ అలాంటి కాన్సెప్ట్ లేదు. సో పక్కింటి ఆవిడని అడిగాను అనమాట, మనకి వాటర్ ఎక్కడి నుంచి సప్లై అవుతున్నాయి, మనకి బోర్ ఎక్కడుంది అంటే ఆవిడ చెప్పారు ఇక్కడ బోర్ అనేది ఉండదండి, ఒక ఏరియాకి ఒక స్ట్రీట్కి గవర్నమెంటే బోర్ వేయించి అండ్ అందరికీ వాటర్ సప్లై చేస్తారంట. కానీ నేను వచ్చి ఇన్ని రోజులు అయిందండి, ఎప్పుడు నాకు వాటర్ షార్టేజ్ అనిపించలేదు. అండ్ షార్టేజ్ విషయానికి వస్తే ఇక్కడ పవర్ కట్టే ఉండదండి. అంత సఫిషియెంట్గా ఉంటుంది అనుకుంటా పవరు. కానీ ఇప్పుడు వరకు అయితే ఒక్క 1 మినిట్కి కూడా పవర్ కట్ అనేది ఇక్కడ జరగలేదండి. ఇక్కడ రోడ్ క్రాసింగ్ అనేది జీబ్రా క్రాసింగ్ రోడే అనమాట. ఎక్కడ పడితే మనం అక్కడ రోడ్ క్రాస్ చేయడానికి ఉండదు. మస్ట్గా జీబ్రా క్రాసింగ్ రోడ్ చూసుకొని మనం క్రాస్ చేయాలి. అండ్ ఇక్కడ బస్సు సిస్టమ్ కూడా అంతేనండి. మనము ఆపమన్న దగ్గర ఆపరు, స్టాప్ వస్తేనే ఆపుతారు ఇక్కడ. అదొకటి నాకు బాగా నచ్చింది. అండ్ సైకిల్ కంటూ సపరేట్గా పాత్ ఉందండి, సైకిల్ పాత్ అనేసి. సో సైకిల్స్ అన్నీ దాని మీదనే వెళ్తాయి, వెహికల్స్ వెళ్ళే రోడ్డు మీద వెళ్ళవు. Germany లో ఇంకో జర్మనీ వాళ్ళు కనిపెట్టింది ఫ్యాంటా డ్రింక్ అంట అండి. ఇది సెకండ్ వరల్డ్ వార్ తర్వాత కోకోలా బ్యాన్ చేశారు. సో దానికి ఆల్టర్నేటివ్గా ఫ్యాంటా అనేది వీళ్ళు తయారు చేశారనమాట. అండ్ ఇక్కడ బీర్ కామన్ అండి. ఇక్కడ అందరూ మస్ట్గా బీర్ తీసుకుంటారు అండ్ సమ్మర్లో. అండ్ వింటర్లో అయితే ఖచ్చితంగా వైన్ తాగుతారండి. అది ప్రతి ఒక్క ఫెస్ట్ వీళ్ళు అక్టోబర్లో అక్టోబర్ ఫెస్ట్ అని సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అదొక ఫెస్టివల్ లాగా చేసుకుంటారు వీళ్ళు. అండ్ ఇక్కడ వాటర్ కూడా అమ్ముతారండి. అందులో varieties waters, gas water, normal water, aqua water అనేసి వాటర్ కూడా అమ్ముతారండి. మనమైతే క్యాన్స్ వేయించుకుంటాం కదా, ఇక్కడ అలా కాదు. 1 litre 50 means 500 ml అలా వాటర్ సెల్ చేస్తారు. బట్ వాటర్లో కూడా టైప్స్ అనమాట, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి వీళ్ళకి. అదొకటి. అండ్ బీర్ కన్నా వాటర్ ప్రైస్ ఎక్కువ అండి, ఇక్కడ బీర్ ప్రైజే తక్కువ. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ వీళ్ళు డస్ట్ మీన్స్ చెత్త వేస్టేజ్ అనేది, రీసైక్లింగ్ అనేది చాలా ఎక్కువగా చేస్తారండి. అందుకని చెత్త ఎట్లా పడితే అట్లా పడేయడానికి ఉండదండి. దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. Bio and recycling items and plastic items separate చేసి మనము పడేయాల్సి వస్తుందన్నమాట. సో మనము ఇప్పుడు బాటిల్స్ కానీ కోక్ బాటిల్ టిన్స్ కానీ కొనుక్కున్నప్పుడు ఆ వాటర్ లిక్విడ్ ఐటెంకే కాకుండా టిన్ కూడా వాళ్ళు మన దగ్గర చార్జ్ చేస్తారండి 25 సెంట్స్. సో ఎప్పుడైతే మనము రీసైక్లింగ్ మెషిన్లో అవి అన్నీ మనము గ్యాదర్ చేసి వేస్తామో ఆ 25 సెంట్స్ మనకి రిటర్న్ ఇస్తారనమాట. వీళ్ళు చూడండి ఎంత మంచి ఆలోచన, మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం కదా. సో ఆ 25 సెంట్స్ ముందే మనం తీసుకుంటే వీళ్ళు ఖచ్చితంగా రెస్పాన్సిబుల్గా తీసుకొచ్చి మళ్ళీ అక్కడే వేస్తే వాళ్ళ మనీ వాళ్ళకి ఇచ్చేయచ్చు అనేసి ఒక మంచి ఆలోచన అండి. అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ వేసారు. ఇక్కడ ఏంటంటే కామన్గా వెళ్తూ వెళ్తూ ఒక బీర్ తీసేసుకొని తాగుకుంటా వెళ్తారనమాట. సో అలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ పడేయరు. సో మనీ మనం ఆల్రెడీ దీనికి కూడా పే చేసి ఉన్నాం కదా అని ఒక ఆలోచన వీళ్ళకుంటుంది. అండ్ ఇక్కడ బేసిక్ కామన్ ఫుడ్ బ్రెడ్ అండి. బ్రెడ్లోనే చాలా వెరైటీస్ ఉంటాయి. నియర్లీ 3000 ప్లస్ వెరైటీస్ ఉన్నాయంట బ్రెడ్లో వీళ్ళకి. ఎంఆర్పి ఉండదండి వస్తువుల పైన, మనకి ఎంఆర్పి మస్ట్గా ఉంటుంది కదా. సో వీళ్ళకి ఆ ఎంఆర్పి అనేది లేదు. అండ్ ఇక్కడ బేసిక్గా యూస్ చేసేది జర్మన్ లాంగ్వేజ్ అండి. సో అన్నిటిపైన మనకి జర్మన్లోనే ఉంటుంది. Because మనము మన ఇండియాలో చూడండి, ఇండియాలోనే కదా ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్లో ఇంగ్లీష్ అనేది కామన్ లాంగ్వేజ్ కాబట్టి మనకి ఏ వస్తువు పైన ఇంగ్లీష్లో మస్ట్గా ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, అన్ని ఏ వస్తువులైనా సరే మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళు జర్మన్లోనే ప్రింట్ చేసి ఉంటారనమాట. అండ్ జర్మన్ లాంగ్వేజ్కి ఇంకో స్పెషాలిటీ ఏముందంటే దీంట్లో పార్ట్స్ ఉన్నాయి, ఒక్కొక్క లెవెల్స్ ఉన్నాయన్నమాట నేర్చుకోవడానికి. A1, A2, B1, B2 అనేసి లెవెల్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ జాబ్ కావాలి అంటే మస్ట్గా మనము ఆ లెవెల్స్ నేర్చుకొని ఉండాలన్నమాట. అదొకటి ఉంది. అండ్ ఇక్కడ బుక్స్ లవర్స్ చాలా ఎక్కువ అండి. ఇక్కడ బుక్స్ చాలా ఎక్కువగా చదువుతారు. అండ్ ఫస్ట్ మ్యాగజైన్ ప్రింట్ అయింది జర్మనీలోనేనండి. సో అదొక నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. ఓకే, జర్మనీలోనే నా ఫస్ట్, ఎంతైనా హిట్లర్ గారి దేశం కదా, ఆ మాత్రం <laughs> ఇదిగా ఉండాలి అని అనుకున్నాను. అండ్ సండే వస్తే అక్కడ అసలు ఏమీ పని చేయవండి, లాక్డౌన్ కన్నా దారుణంగా ఉంటుంది ఇక్కడ సండే. సండే ఏం పని చేయకూడదు, మీన్స్ పని చేయకూడదు అంటే డిస్టర్బెన్స్ చేయకూడదు ఎవరికి, ఏ షాప్స్ ఉండవు ఇక్కడ. అంటే షాప్ వాళ్ళకి హాలిడే కావాలి కదా అని ఇక్కడ సండే గవర్నమెంట్ అనేది సండే అన్నీ క్లోజ్ చేసిందనమాట. సో ఇక్కడ మామూలుగా జనాలు కూడా సోషల్గా ఉండరండి.
5 డేస్ వర్క్ చేసేసుకొని వీక్ డేస్లో ఇంట్లో ఉంటారు. మనకి సాటర్డే సండే వస్తే మనం బయటికి వెళ్తాము, కానీ ఇక్కడ కొద్దిగా తక్కువే బయటికి వెళ్ళడం అనమాట. అది ఉన్నది ఒకరోజే, సాటర్డే ఒకరోజే ఏదైనా పని ఉంటే వెళ్ళి చూసుకొని వచ్చేస్తారు. సండే ఫుల్ డే ఇంట్లోనే ఉంటారు వీళ్ళు. అండ్ ఇక్కడ సైక్లింగ్ చేసి వీళ్ళు కొన్ని కిలోమీటర్స్ వెళ్తారనమాట. వీళ్ళకి ఇష్టము చాలా. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే అపాయింట్మెంట్ లేకుండా మనం ఇక్కడ ఏ పని చేయలేమండి. మస్ట్ అండ్ షుడ్గా ఇక్కడ మనకి అపాయింట్మెంట్ ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో బిల్డింగ్స్ అండి. మనకి హౌస్ నంబర్స్ ఉంటాయి కదా, అపార్ట్మెంట్ నంబర్స్ అలా నేమ్స్ అలా. ఇక్కడ నేమ్స్ అయితే ఉండవు. కాకపోతే అలా ఉన్నప్పుడు ఈవెన్ నంబర్ అన్నీ ఒక సైడ్ ఉంటాయి, ఆడ్ నంబర్స్ అన్నీ ఒక సైడ్ ఉంటాయండి. బిల్డింగ్స్ మనమైతే లైన్గా 1 2 3 4 5 అలా వేసుకుంటా బిల్డింగ్ నంబర్స్ వేసుకుంటా వెళ్తాం. కానీ ఇక్కడ అలా కాదు, ఈవెన్ నంబర్స్ అన్నీ ఒక సైడ్ ఉంటాయి, ఆడ్ నంబర్స్ అన్నీ ఒక సైడ్ ఉంటాయి అనమాట. స్మోకింగ్ అనేది కామన్ అండి, అందరు ఖచ్చితంగా స్మోక్ చేస్తారు ఇక్కడ. అండ్ పబ్లిక్ ఏరియాలో కూడా చేస్తారు ఇక్కడ. అది లీగలు అన్లీగలు అనేసి ఇక్కడ అసలు ఎవరు పట్టించుకోరు, అది లీగలేనంట. సో డ్రింక్ కూడా రోడ్ల మీదే చేస్తారండి. అది ఎలా అంటే మనకి దాహం వేస్తే వాటర్ బాటిల్ తీసుకొని మనం ఎలా తాక్కుంటా వెళ్తామో, సో ఇక్కడ అదే ప్రాసెస్ అనమాట. సో ప్రతి ఒక్క బస్ స్టాండ్లో కూడా పెట్టుంటారు, మనకు కావాలంటే అక్కడి నుంచే డైరెక్ట్గా మెషిన్ లాంటిది కాయిన్ వేసేసి తీసుకోవడం అనమాట. సో ఇక్కడ ఆ కల్చర్ కూడా ఉంది. ఇక్కడ చీజ్ ఎక్కువగా వాడతారండి. అండ్ చీజ్లో డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి వీళ్ళకి. Mushroom, mint and pepper, so ఇలాంటివి చాలా ఫ్లేవర్స్. వీళ్ళు చీజ్ చాలా ఎక్కువగా వాడతారండి. నాకు అది కూడా చాలా అంటే వెరైటీగా అనిపించింది, చీజ్ ఇంత ఇలా వాడతారా వీళ్ళు అని. అండ్ వీళ్ళు మనము <laughs> ఆల్కహాల్తో పాటు స్టఫింగ్కి ఏదైనా నాన్ వెజ్ స్పైసీనెస్ తీసుకుంటాం కదా, వీళ్ళు అలా కాదు, వీళ్ళు స్వీట్ ఎక్కువగా చీజు స్వీట్ తీసుకుంటారనమాట. కేక్ అండ్ చీజు వీళ్ళు తీసుకుంటారు దాంతో కాంబినేషన్గా. అదండి నేను జర్మనీ వచ్చిన తర్వాత నేను ఇక్కడ <laughs> ఫీల్ అయిన అంటే నాకు వింత అనిపించింది అనమాట. సో ఆ వింత నేను మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.